గతంలో అధికారం లేనప్పుడే మరి జరిగినటువంటి MLC ఎలక్షన్స్లో మరి మనం అఖండ విజయాన్ని సాధించాం. ఇప్పుడు కూడా జరుగుతున్నటువంటి MLC ఎలక్షన్లో కూడా విజయం మనదే. అయినా కూడా మనం జాగ్రత్తగా ప్రతి ఓటర్ని కలిసి వాళ్ళ యొక్క ఓటర్లను అభ్యర్థించి మన అత్యధిక మెజారిటీతో గెలవాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళిక తయారు చేసుకుని ఆలపాటి రాజేంద్ర గారు చాలా సౌమ్యుడు. గతంలో కూడా మంత్రి చేసినప్పుడు కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి జనాలకి అనుకూలంగా ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన విజయం తథ్యమని చెప్పి తెలియజేస్తూ, రాజా గారి గెలుపు అనేది నల్లేరు మీద నడక లాంటిదే. ఎందుకంటే ఆయన గతంలో మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు కానీ, ఆయన కార్యకర్తల్లో అధికారం లేనప్పుడు కూడా కార్యకర్తలతో ఎంతో చనువుగా ఉంటూ వాళ్ళ యొక్క కష్ట సుఖాలను ఆదుకున్నాడు. కాబట్టి గ్రాడ్యుయేట్స్లో కూడా గత ప్రభుత్వం చేసినటువంటి అవకతవకల మీద ఎంతో కక్షగా ఉన్నారు. కాబట్టి మరి రాజేంద్ర ప్రసాద్ విజయం తథ్యం తథ్యం.